నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
వెంకటగిరి పట్టణానికి చెందిన శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని తోలిమెట్ట ప్రాంతానికి చెందిన శంకరయ్య కుటుంబానికి కొంత ఆర్థిక సహాయాన్ని అందించారు. నోటి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుండడంతో స్పందించిన సంఘం నాయకులు వారి అభ్యర్థన మేరకు నగదు సహాయం చేశారు. సర్జరీ నిమిత్తం ఈ నగదును అందజేయడం జరిగిందని కాపు సంఘం నాయకులు మీడియాకు వెల్లడించారు. పట్టణంలోని ఎస్వి స్టూడియో వద్ద ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం నందు శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సంఘం వెంకటగిరి అధ్యక్షులు తమటం మణి, ప్రధాన కార్యదర్శి గుండు మనోజ్, గౌరవ అధ్యక్షులు డాక్టర్ గోపాల్, ఉపాధ్యక్షులు డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం, కార్యవర్గ సభ్యులు లక్కాకుల సుబ్బారావు, అడపాల రాము, బొక్కిసం రమేష్ తదితరులు పాల్గొన్నారు.
దేవరాయ కాపు బలిజ తెలగ సంఘం వెంకటగిరి, అలాగే శ్రీకృష్ణదేవరాయ బలిజ చేయూత ఫౌండేషన్ ద్వారా, అంటే రెండు సంస్థలు ఇక్కడ మమేకం అయ్యాయి. బలిజ చేయూత ఫౌండేషన్ ప్లస్ శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం సంయుక్తంగా 15,000 రూపాయలు శంకరయ్య గారి భార్యకి క్యాన్సర్ తోటి ఆమె బాధపడుతుంది, నోటి క్యాన్సర్ తోటి డిబిఆర్ హాస్పిటల్ నందు ఆమె చికిత్స పొందుతుంది. ఆమెకి ఆర్థిక సాయం ఈరోజు 15,000 రూపాయలు మా సంస్థ తరపు నుంచి అందజేశాము. దీన్ని మేము ఎంతో బాధ్యతగా భావిస్తున్నాము. విద్య, వైద్యం, ఉపాధి, వివాహం, చావు సంఘంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎవరికైతే అవసరం ఉందో, ఎక్కడైతే మా ఆవశ్యకత ధన సాయం కావాలనుకుంటామో అక్కడ తప్పకుండా శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘం వాళ్ళందరికీ కూడా చేయూతిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో తేజీవ్య తేజోమానంగా ఈ శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ తెలగ సంఘాన్ని మా అధ్యక్షులు తమటం మణి గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా కార్యవర్గమైన అమూల్యమైన సభ్యులు, గౌరవ సభ్యులు లక్కాకుల సుబ్బారావు గారు, డాక్టర్ రమేష్ గారు, మా సోదరుడు పకీర్ గారు, గోపాల్ గారు, డాక్టర్ గోపాల్ గారు, అడపాల రామన్న, అలాగే ఏంటంటే మా డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం, అలాగే మా అన్న పేరు కులదీప్ అన్న, ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మెంబర్స్ తక్కువ. ఎక్కడైనా సరే వెంకటగిరి నలుమూలల కాపు సోదరులకు ఎటువంటి ఆపదన్నా అన్న అంటే మేము ఉన్నామనే ధైర్యంతో ముందుకొచ్చి వాళ్ళకి సాయం చేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై కాపు, జై జై కాపు.